నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు కరోనా విషయం మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో సందేశం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ప్రపంచాన్ని వణికిచ్చే ప్రధాన సమస్య, ఒక పెద్ద సంక్షోభం ఈ కరోనా వైరస్ తీసుకొచ్చింది. ఆర్థికంగా ప్రపంచం మొత్తం చితికిపోయే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా అనారోగ్యపరం అయ్యే పరిస్థితికి వచ్చారు. విలువైన ప్రాణాలు చాలా పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో మనం ధైర్యంగా ఉండడం, ప్రజలకి ముందు నుండి మనం నాయకత్వం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్క నేను కుటుంబ సభ్యులు మీ యొక్క త్యాగాలు చూశాను. ఇటీవల కాలంలో పిలిపిస్తే 175 నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు చేశారు. మీకు అన్ని విధాల ఎన్నో విధాల ఆర్థిక ఇబ్బందులున్నా మీ ఇబ్బందులని పక్కన పెట్టి మీకు తోచిన విధంగా నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందించారు. ntr మెమోరియల్ ట్రస్ట్ కూడా 2,50,000 మాస్కులు పంపిస్తే అవి కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్కి అందజేసి తద్వారా వారికి సంఘీభావాన్ని తెలియజేశారు. మీరు కూడా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అవసరమైతే తప్ప ఇల్లు వదిలిపెట్టకుండా ఇంటి దగ్గర నుంచే పనిచేసేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త నూతన జీవిత విధానానికి మనం శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ వర్చువల్ వర్కింగ్ నేర్చుకోవాలి. ఇంట్లో నుంచే మాట్లాడుకుంటూ పనిచేసుకునే పరిస్థితి రావాలి. అదే సమయంలో డిజిటల్ సోషలైజేషన్కి వెళ్ళాలి. మనం ఇంట్లో నుంచే 10 మందితో మాట్లాడుకుంటూ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క ఎక్కడ ఉన్నా ఫిజికల్ డిస్టెన్స్ అంటే సోషల్ డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఏదైనా మనం బయట పోయినప్పుడు పీపీఈలు కంపల్సరీగా పెట్టుకుని మాస్క్ పెట్టుకోవడం, శానిటైజ్ చేసుకోవడం, దూరాన్ని పాటించడం, ఇలాంటివన్నీ కూడా మనం చేసి మనం జాగ్రత్తగా ఉండడమే కాకుండా ప్రజలకు ఒక ఆదర్శంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇటీవల ఒక పిలిపిస్తే 6 రోజులుగా మీరు పెద్ద ఎత్తున వర్చువల్ అజిటేషన్ చేశారు. చాలా బాగా చేశారు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక రాజకీయ పార్టీలో ఉండే మనం సేవాభావంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యలపైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ పని మీరు చేస్తున్నారు. పిలిపిస్తే ఎక్కడా లెక్క పెట్టుకోకుండా మీరందరూ ముందుకొచ్చి అన్ని విధాలా సహకరించారు. ప్రభుత్వం మన మీద ఒత్తిడి పెంచింది. కరోనా వైరస్ సమయంలో కూడా దాడులు పెంచడం, మనం ఏదైనా ఒక పోస్టింగ్ పెడితే సోషల్ మీడియాలో కావాలని తప్పుడు కేసులు పెట్టడం మొన్నే మనం చూశాం. నలంద కిషోర్ అయితే తప్పుడు కేసులు పెడితే ఆయన్ని విశాఖపట్నం నుంచి కర్నూలు తీసుకురావడం, మనం కూడా ఫైట్ చేసి బెయిల్ ఇప్పించడం, ఆ తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని పరిస్థితులు రావడం, దానివల్ల ఆయన చనిపోయే పరిస్థితి కూడా వచ్చింది. ప్రాణాలు కూడా లెక్క పెట్టుకోకుండా మీరు పార్టీకి పనిచేస్తున్నారు, ప్రజాసేవ చేస్తున్నారు. దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఒక పక్క ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉన్నారు, వారిని మనం గౌరవిద్దాం, వారు ఎక్కడికక్కడ వారు చేసే సేవలను గుర్తిద్దాం, వాళ్ళకు అండగా నిలబడాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలు మన మీద అనేక రకాలైనటువంటి నమ్మకాలు పెట్టుకున్నారు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఒకే మాట చెప్పారు, సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళని చెప్పిన ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి మనలో ఇంకా ఉంది. ఆ స్ఫూర్తితో మనం వీలైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండడం, అది కూడా నేరుగా ఫిజికల్గా పోలేం కానీ డిజిటల్గా వాళ్ళందరినీ రీచ్ కావడం, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవడం, మనం జాగ్రత్తలు తీసుకుంటూనే వాళ్ళందరి కోసం మనం పోరాడవలసిన అవసరం ఉంది. 16 డిమాండ్స్తో గడిచిన 5 రోజులుగా మేము పిలిపిస్తే బ్రహ్మాండంగా స్పందించారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. 4 నెలలుగా మిమ్మల్ని చూస్తున్నాను. మొట్టమొదటిసారిగా జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకుని మనలో అవేర్నెస్ రావడం, ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం, చైతన్యం తీసుకురావడానికి మనం కృషి చేశాం. ఏం చేస్తే ఈ విపత్తు నుంచి బయటపడతామో మనం ప్రజల్ని ఎప్పుడప్పుడు నాయకత్వం ఇచ్చి ముందుకు పోయాం. డిజిటల్ మహానాడు పెట్టుకున్నాం. ఆ తర్వాత మీరు చూస్తే అమరావతి పైన పెద్ద ఎత్తున పోరాడాం, సంఘీభావాన్ని తెలియజేశాం, వర్చువల్ అజిటేషన్ కూడా శ్రీకారం చుట్టాం. ఇటీవల కాలంలో ఇంటి జాగా విషయాల్లో అవినీతి జరిగితే దానిపైన కూడా మీరు వర్చువల్ అజిటేషన్కి శ్రీకారం చుట్టారు. ఈ వారం రోజుల్లో ఇంటి దగ్గరనే ఉండి నిరాహార దీక్షలు చేశారు, అదే మరి రిప్రజెంటేషన్లు ఇచ్చారు, ఆందోళన చేశారు. ఎక్కడికక్కడ మీరంతా కూడా మెసేజ్లు పంపించారు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరితో మమేకమై వాళ్ళ దగ్గర నుంచి కూడా టెస్టిమోనియల్స్ తీసి మళ్ళా పంపించే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా అసాధారణ పనులు. క్లిష్ట సమయంలో మీరు చేసిన పని పార్టీ శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటుంది. ప్రజల గుండెల్లో ఎప్పుడో ఉంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మరొక్కసారి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మనం ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఈ సమస్యను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకొని మనం అందరం కూడా దాన్ని ఏ విధంగా ఫాలో కావాలన్నా ఫాలో అవుతూనే, ఎలాంటి నిబంధనలు తీసుకోవాలో ఆ నిబంధనలన్నీ తీసుకుని, జాగ్రత్తలను తీసుకుని మనం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు అండగా ఉండే విధంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనందరం ఒకసారి చూస్తే ఏదైతే కరోనా వైరస్ బారి నుంచి ఎవరైతే చనిపోతున్నారో బంధువులను కూడా, కుటుంబ సభ్యులను కూడా చూసుకోలేని పరిస్థితి. అలాంటి విపత్కరమైన పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. అయితే ఏది ఏమైనా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, సమస్య క్లిష్టమైన సమస్య, జాగ్రత్తలు తీసుకోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. అదే సమయంలో మనం ముందుకు కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటే కడాన మనం తినడానికి కూడా తిండి లేకుండా నిత్యావసర వస్తువులకు కూడా విధిలేని పరిస్థితి వస్తుంది. ఒక పక్క మనం అనుకున్న నిబంధనలు పాటిస్తూనే ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూనే, ఇంకొక పక్క ప్రజలకు కూడా జీవనోపాధి కల్పించాల్సిన బాధ్యత అటు ప్రభుత్వం చేయాలి. ఆ ప్రభుత్వం చేయనప్పుడు ఒత్తిడి పెంచే బాధ్యత కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రపంచం మొత్తం ఈ యొక్క కరోనా వైరస్తో అతలాకుతలం అవుతా ఉంటే ఈరోజు ఇండియా కూడా మూడో స్థానానికి చేరాం. ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఎక్కువ మంది రోజుకు చనిపోవడం కానీ, ఎక్కువ మందికి కరోనా వైరస్ రావడం కానీ చూస్తే రెండో స్థానంలో మనం ఉన్నాం. ఇది బాధాకరమైన పరిస్థితి. ఓసారి ఎన్ని చెప్పినా ప్రభుత్వం కూడా జాగ్రత్తలు తీసుకోకుండా పోవడం చాలా బాధేస్తుంది. మొదటి నుంచి మనం ఒకే మాట చెప్తున్నాం, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఏమాత్రం అతి విశ్వాసం పనికి రాదు అని చాలాసార్లు మనం చెప్పాం. కానీ ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టారు. ఈరోజు ఈ పరిస్థితి వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు మనం చూస్తూ ఉంటే సౌత్ ఇండియాలో కూడా మనమే ముందుండడం, అన్ని రాష్ట్రాల్లో ఇవన్నీ జరిగిన తర్వాత చూసిన తర్వాత కొంత నియంత్రణ చేసుకోగలిగారు. కానీ మన వాళ్ళు అది కూడా చేయకుండా ఎంత సమయమైనా మన మీద దాడి చేయడం, మన మీదన మాట్లాడితే మన మీద ఎదురు దాడి చేసే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా పర్వాలేదు, ఎదురు దాడి చేసినా ముందుకే పోదాం, ప్రజల కోసం పోరాడుతున్నాం, ఎవరూ అధైర్యపడద్దని మరొక్కసారి కోరుకుంటూ నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, 16 డిమాండ్స్ పెట్టి కరోనా విషయంలో మీరు చేసిన పోరాటం శాశ్వతంగా గుర్తుంటుంది. కరోనా సమయంలో మీరు అవలంబించిన విధానం ప్రజలకు ఆదర్శం అవుతుంది. ఒక రాజకీయ పార్టీలో ఉండే మనం క్లిష్ట సమయంలో నాయకత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి క్లిష్ట సమయంలో నాయకత్వం ఇచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది, సమాజం కూడా గుర్తుపెట్టుకుంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తిని కొనసాగించాల్సిందిగా మరొక్కసారి కార్యకర్తలందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.